యేసు గుండె నిండా నువ్వే. అందరూ పాడదాం. గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే. అందరూ పాడదాం. గుండె నిండా యేసు ఉంటే చాలు. ఎప్పుడైతే దేవునిని మనము హృదయపూర్వకంగా ఆహ్వానించుకుంటామో దేవుడు కూడా మన జీవితంలో అనేకమైన కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉంటాడు.
పరిశుద్ధాత్ముడా, రావాలి లోపలికి నువ్వు. దురాత్మ గద్దిస్తున్నా నిన్ను నజరేయుడైన యేసు నామములో.
ఊపిరిన్నంత వరకు దేవునిని ఎప్పుడైతే మనం ఆరాధించుకుంటామో దేవుణ్ణి కనపరుచుకుందాం.
ఏ నోరు మూయాలిక,
ఎవరు కూడా అటు ఇటు తిరగవద్దు. దయచేసి దేవుని ఆరాధించేటప్పుడు దేవుని ఈ లోకంలో ఎప్పుడైతే మనము దేవుని కనపరుస్తామో దేవుడు కూడా ఆ రీతిగానే మనల్ని కనపరుస్తాడు.
నోరు మూయి, రావాలిక నువ్వు లోపలికి. పరిశుద్ధాత్మ నజరేయుడైన యేసు నామములో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా మీకే స్తోత్రం. నమ్మదగిన దేవా మీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవా మీకే స్తోత్రం. అందరము కూడా దేవుని స్తుతించుకుందాం. ఎవరు అటు ఇటు తిరగవద్దు. దేవుడు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని దేవుణ్ణి కనపరుచుకుందాం. హల్లెలూయా. ఆయన మేలు చేసే దేవుడు. ఎవరు కూడా ఆయన ఏ కీడు కూడా తలపెట్టే దేవుడు కాదు. ఆయన చేసే మేలును కూడా మనం తలంచుతూ దేవుని కనపరిచే వారు.
దురాత్మను లయపరుస్తూ ఉన్నాను నజరేయుడైన యేసు నామములో మీరిచ్చిన అధికారము చొప్పున ఈ దురాత్మను గద్దిస్తూ ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా మీకే స్తోత్రం. పరిశుద్ధుడా మీకే స్తోత్రం నాయన. పరిశుద్ధుడా మీకే స్తోత్రం.
ఇప్పుడే సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల యేసు నామములో, యేసు నామములో విడుదల, యేసు నామములో.
నమ్మదగిన దేవా మీకే స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
లే, లే, పైకి లే, లేవాల.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నే ఉండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా.